Welcome to our channel. AP DSCకి సంబంధించి Merit List అయితే ఈరోజు రాదు అని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. చాలా ఛానల్స్ కానీ లేకపోతే సోషల్ మీడియాలో డిఫరెంట్ డిఫరెంట్ వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ అందరూ కూడా ఈరోజు వస్తాయి అని చెప్పేసి ఫార్వర్డ్ అండ్ మెసేజెస్ అయితే షేర్ చేసుకుంటున్నారు. మనమైతే వీడియో పోస్ట్ చేయలేదు. అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. సో అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఈ విధంగా టెట్ మార్క్స్ అభ్యంతరాల కోసం మనకు రేపటి రోజు వరకు మనకు టైం అయితే ఇచ్చారనమాట. అంటే ఆగస్టు 15 వరకు టైం ఇచ్చారు. ఆల్రెడీ సవరించినటువంటి టెట్ మార్క్స్తో కూడినటువంటి డిఎస్సి స్కోర్ అయితే అప్డేట్ చేశారు. స్టిల్ ఇంకా ఎవరికైనా కూడా అభ్యంతరాలు ఉన్న పక్షంలో సో 15వ తేదీ వరకు కూడా మీరైతే అబ్జెక్షన్స్ పెట్టుకోవచ్చు. ఆగస్టు 15 వరకు టైం అయితే ఇచ్చారు కాబట్టి మోస్ట్లీ ఏంటంటే ఈరోజు రాదు, రేపు కూడా వచ్చే ఛాన్సెస్ లేవు. సో ఒకవేళ వస్తే రేపు నైట్ వరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, కానీ 90% అయితే రేపు కూడా వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. వస్తే కనుక మీకు ఎప్పుడు వస్తాయి అంటే కనుక 16వ తేదీని అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ మనకు 16వ తేదీ కూడా హాలిడే అనమాట. సో 16వ తేదీ తర్వాత మళ్ళీ సండే ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వస్తే కనుక 18th వరకు మనకి రావచ్చు. లేదు లేట్ అయిపోతుంది అనుకుంటే కనుక 16వ తేదీ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకేనా, అదైతే గమనించాలి ఫ్రెండ్స్. ఓకేనా, కాబట్టి ఈరోజు అండ్ రేపు వచ్చే అవకాశాలు అనేవి లేవు. వస్తే రేపు నైట్ ఎప్పుడైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ సో ఎక్కువ శాతం మనకి 16వ తేదీ కానీ 18వ తేదీ కానీ మనకు Merit List అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఏంటంటే ఫేక్ న్యూస్ అయితే కొంచెం వైరల్ అవుతుంది ఈరోజు వస్తాయని చెప్పేసి. సో దాన్ని అయితే మీరు కన్సిడర్ చేయొద్దు, అందుకోసం వీడియో అయితే పోస్ట్ చేయలేదు, గమనించాలి ఫ్రెండ్స్. ఓకేనా, సో ఇది ఓవరాల్గా ఈరోజు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డిఎస్సి అప్డేట్ అనమాట. సో అందరికీ షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. లైక్ చేసి సపోర్ట్ చేయండి గైస్. Thank you.